హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ సమ్మర్లో తప్పకుండా అందరూ వారానికి 2 సార్లైనా తినాల్సిన ఆకుకూర పప్పు చూపిస్తున్నానండి. అదే ganguvailaku. Ganguvailaku అంటారు, gangavalli kura, gangavalli kura ఏదైనా ఒకటేనండి. ఈ పప్పుని సమ్మర్లో చేసుకోవటం వల్ల చాలా చలువ చేస్తుందండి. ఈ ఆకుకూర పప్పుతో కర్రీ కానీ పప్పు కానీ ఏదైనా సరే ఈ సమ్మర్లో తప్పకుండా తినాలి. దీనికోసం అయితే ముందుగా ఇక్కడ నేను గంగవాయిల ఆకులు తీసుకున్నానండి. 2 కట్టలు తీసుకున్నాను. ఈ 2 కట్టలు కూడా కాడలేమీ లేకుండా ఆకుల్ని మాత్రమే తీసుకున్నానండి. కాడల్ని తుంచేసి ఓన్లీ పైన ఆకులు మాత్రమే తీసుకోవాలి. పప్పులో అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఆకుల్ని కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఉట్టిగా ఆకుల్ని డైరెక్ట్గా అలా పప్పులో వేసేసి వండేసుకోవచ్చండి. వీటిని ఇలా ఆకులు ఒలుచుకుని శుభ్రంగా 4-5 సార్లు మట్టేమి లేకుండా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. పప్పు కోసం ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. అందులోకి 2 గ్లాసుల దాకా కందిపప్పు తీసుకున్నానండి. ఈ పప్పు కందిపప్పుతో పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే కందిపప్పుతో చేసుకుంటున్నాను. 2 గ్లాసులు కందిపప్పు తీసుకుని ఈ కందిపప్పును కూడా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. కడుక్కున్న తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఈ ఆకుకూరను కూడా వేసేసుకోవాలి. ఈ పప్పులో ఆకు ఎక్కువగా ఉండి పప్పు తక్కువగా ఉండేట్టు చూసుకోండి. అప్పుడే మనకి ఆకుకూర టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకుంటున్నాను. నేను ఇంకా ఇందులో ఎక్స్ట్రాగా టమాటాలు ఏమీ వేసుకోవట్లేదండి, అందుకనే చింతపండు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే 1 కానీ 2 కానీ ఇలా పచ్చిమిర్చిని కూడా వేసుకుని పప్పు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఆకు మొత్తం పక్కకి కొద్దిగా జరిపితే మనకి ఓన్లీ పప్పు మాత్రమే మునిగే వరకు వాటర్ ఉన్నాయి కదా, ఇలా వాటర్ పోసుకుంటే మనకి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. కొలత ప్రకారంగా అయితే 1 గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల దాకా వాటర్ పోసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. పెద్ద కుక్కరే కాబట్టి నేను 3 విజిల్స్ తెప్పించుకున్నాను. చిన్నదైతే కనుక ఒక 5 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో తెప్పించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో చక్కగా మెత్తగా మెదిపేసుకుంటే పప్పు మనకి వెన్నలాగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. పప్పు బాగా పల్చగా కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువగా పోసుకోండి, ఎందుకంటే మనకి పప్పు చల్లారిన తర్వాత కూడా కొద్దిగా గట్టిపడుతుంది కాబట్టి. ఇక్కడ నేను ముందుగా ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుని పప్పుని బాగా మెత్తగా మెదుపుకుంటున్నాను. చూసారు కదా, ఆకుకూర ఎక్కువగా ఉంటే మనకి పప్పులో ఎప్పుడైనా సరే ఆ ఆకుకూర పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలండి, 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఆ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా బాగా మెత్తగా దంచుకుని వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఆకుకూర పప్పులో ఇలా వెల్లుల్లిపాయలు ఇంగువ రెండు వేసి పప్పు చేయండి, ఆ వాసనకే నోరూరిపోతుందండి, పప్పు అంత బాగుంటుంది. ఈ రెండు ఇలా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 నుంచి 3 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకుని ఈ వెల్లుల్లిపాయలు కూడా బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయ బాగా ఎక్కువగా వేగితేనే మనకి ఆకుకూర పప్పు టేస్ట్ బాగుంటుంది.
ఇలా వెల్లుల్లిపాయ కూడా కంప్లీట్గా ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు మొత్తాన్ని వేసేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత అదే కుక్కర్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసుకోండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. ముందుగా ఒక పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేసి పప్పు మొత్తానికి బాగా కలిసేలాగా అంతా కలుపుకోవాలండి. వాటర్ చూసుకుని వేసుకోండి. మీకు లూజ్గా కావాలి అంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. పప్పు మరీ జారుగా ఉన్నా కూడా వాటర్ ఎక్కువ అయిపోయినా కూడా మనకి పప్పు టేస్ట్ తగ్గిపోతుందండి. అందుకని వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత పప్పుని ఇలా ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అంతే, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు అయితే. అలాగే ఒంటికి కూడా చాలా చలవ. ఈ ఆకుకూర దొరికితే ఖచ్చితంగా వారానికి ఒక 2-3 సార్లైనా సరే ఈ పప్పును వండుకోండి. పప్పు కానీ కూర కానీ, దీంతో కూర కూడా చేసుకుంటారు టమాటాలు వేసి. ఈ ఆకుకూరతో ఇలా పప్పు చేసుకుని తింటే కమ్మగా అసలు ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుందండి. ఈ పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. తప్పకుండా ఈ వేసవిలో మీరు కూడా ఇలా ఆకుకూర తెచ్చుకుని పప్పు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.